Hi friends, welcome back to Bhavani styles and blogs. And అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, అక్క mixed content వీడియోస్ పెట్టచ్చా అని. mixed content వీడియోస్ కూడా పెట్టచ్చండి. అసలు ఎలా పెట్టాలి ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో అయితే చూడండి. మీ అందరి రిక్వెస్ట్ మేరకు కొరకైతే అసలు mixed content పెట్టచ్చా లేదా అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీ అందరికీ తెలుసు కదండి, నేను అన్ని రకాల mixed content వీడియోస్ అయితే పెడతాను. రీసెంట్గా మా ఫ్రెండ్ ఛానల్ monetization కూడా అప్లై అయిపోయింది. తను కూడా నాలాగే collection videos plus cooking videos, rangoli videos, blogs అన్నీ చేసేది. తను కూడా తన ఛానల్ monetization అయిపోయింది. మొన్నటి వరకు నేను కూడా భయపడుతునేదాన్ని, mixed content పెడుతున్నా కదా వీడియోస్, నాకు మానిటైజేషన్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని చెప్పేసి నేను కూడా చాలా భయపడ్డాను ఫ్రెండ్స్. కానీ మా ఫ్రెండ్ ఛానల్ monetization అయిపోయి వెరిఫికేషన్ పిన్ వచ్చిన తర్వాత నేను హ్యాపీగా ఉన్నా. నాలాగా చాలామంది mixed content చేస్తుంటారు కదా, వాళ్ళందరి క్లారిఫికేషన్ కొరకు ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. mixed content పెట్టుకోవచ్చు. ఏదైనా రీయూజ్డ్ కానీ కాపీరైట్ క్లైమ్స్ కానీ ఎప్పుడు వస్తాయంటే, కాపీరైట్ క్లైమ్స్ అనేది యూట్యూబ్ ఫ్రీ మ్యూజిక్ వాడితే కాపీరైట్ క్లైమ్స్ రావు. లేదంటే రీయూజ్డ్ అంటే మనం ఏదైనా ఫేస్బుక్లో కానీ షేర్ చాట్లో కానీ అదర్ యాప్స్లో ఉంటాయి కదా, అవి డౌన్లోడ్ చేసుకొని వచ్చి మన యూట్యూబ్ ఛానల్లో కానీ అప్లోడ్ చేస్తే డెఫినెట్లీగా రీయూజ్డ్ వస్తుంది. కాపీరైట్ క్లైమ్స్ రాకుండా మ్యూజిక్ వాడాలి అంటే లాంగ్ వీడియోస్కి, అంటే రంగోలీ కుకింగ్ ఛానల్ వాళ్ళకి మ్యూజిక్ వాడతారు కదా, వైటీ మ్యూజిక్ యాప్లో వైటీ స్టూడియో మ్యూజిక్ యాప్స్ అని ఉంటాయి, యూట్యూబ్ వాడు ప్రొవైడ్ చేస్తారు. అవి వాడితే ఖచ్చితంగా మనకి కాపీరైట్ క్లైమ్స్ రావు. వాటిల్లో కూడా కొన్నిటికి కాపీరైట్ క్లైమ్స్ వస్తాయండి, చూసుకొని వాడాలి. కొన్నిటికి కాపీరైట్ క్లైమ్స్ రావు, కొన్నిటికి మాత్రం వస్తాయి. అవి ఏంటి అనేది మనము వైటీ మ్యూజిక్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకుంటే తెలుస్తుందండి. ఎక్కువ మ్యూజిక్ వాడుకోండి. షార్ట్ చేసేటప్పుడు కూడా మనము కింద యూజింగ్ అనే ఆడియో ఉంటుంది, దాని ద్వారా చేస్తే మనకి కాపీరైట్ క్లైమ్స్ రావండి. ఒక్కొక్కసారి ఒరిజినల్ వాళ్ళు కానీ డెలీట్ చేస్తే మనది అనేది మ్యూట్లోకి వెళ్ళిపోతుంది. మనం ఆ యూజింగ్ ఆడియో ఉపయోగించామంటే వాళ్ళు ఒరిజినల్ క్రియేటర్ కానీ అది వీడియో డిలీట్ చేసిందంటే మన వీడియో కూడా మ్యూట్లోకి వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మనకి జీమెయిల్కి నోటిఫికేషన్ కూడా వస్తుంది, మీరు ఒక వీడియో మ్యూట్లోకి వెళ్ళిందని. అప్పుడు మళ్ళీ మనము ఇంకొక సాంగ్ని యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఆ వీడియోని డౌన్లోడ్ చేసుకొని మీరు వాయిస్ ఓవర్ అయినా ఇచ్చుకోవచ్చు. లేదంటే ఆటోమేటిక్గా 30 డేస్కి ఆ వీడియో డిలీట్ అయిపోతుంది. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మ్యూట్లో నుంచి తీయడమా, సాంగ్ యాడ్ చేయడమా ఏదో ఒకటి చేసుకోండి.
అసలు రీయూజ్డ్ ఎప్పుడు వస్తుందంటే అదర్ యాప్స్లలో డౌన్లోడ్ చేసుకొని మన ఛానల్లో కానీ అప్లోడ్ చేస్తే ఖచ్చితంగా రీయూజ్డ్ వస్తుంది. రీయూజ్డ్ వచ్చిందంటే 90 డేస్ వరకు మన ఛానల్ దేనికి పనికి రాదండి. మానిటైజన్ అయినా కూడా మానిటైజన్ కూడా తీసేస్తారండి. నా ఛానల్ మానిటైజన్ అయిపోయింది కదా, నేను ఏదైనా చేసుకోవచ్చు అనుకుంటారేమో ఫ్రెండ్స్, కానీ అలా కాదండి. మానిటైజన్ అయిన ఛానల్స్ కూడా రీయూజ్డ్ వచ్చి పోయిన ఛానల్స్ చాలా ఉన్నాయండి. ఏదైనా చాలా జాగ్రత్తగా మనం చేసే కంటెంట్ అనేది మన ఓన్ కంటెంట్ అయితే mixed content కూడా పెట్టుకోవచ్చండి. కానీ ఛానల్ మాత్రం కొంచెం స్లోగా అయితే వెళ్తుందండి. mixed content వాళ్ళకి ఛానల్ కొంచెం స్లోగా వెళ్తుంది. ఓకే, అంటే ఇప్పుడు కుకింగ్ కంటెంట్ అనుకో, ఓన్లీ వాళ్ళు కుకింగే అప్లోడ్ చేశారనుకో వాళ్ళ ఛానల్ కొంచెం ఫాస్ట్గా గ్రోత్ అయిద్ది. కానీ వీళ్ళవి mixed content వాళ్ళవి కొంచెం స్లోగా గ్రోత్ అయినా ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుందండి. బ్లాగ్స్ చేసుకోవచ్చు, కుకింగ్ చేసుకోవచ్చు, చిన్న చిన్నగా ఏమైనా సామెతలు చెప్పుకోవచ్చు, ఏవైనా చేసుకోవచ్చు అండి. ఏ కంటెంట్ అయినా చేయొచ్చు. నేను కూడా మొన్నటి వరకు చాలా భయపడ్డానండి. నేను ఒకే కంటెంట్ మీద చేద్దామంటే నాకు కుదరట్లేదు. అందుకే నేను ఆల్ మిక్సింగ్ కంటెంట్స్ అయితే చేస్తాను. నా ఛానల్లో మీ అందరికీ తెలుసండి, కుకింగ్ చేస్తాను, ప్లస్ అలానే బ్లాగ్స్ పెడతాను, ఎక్కడికైనా టూరిస్ట్ ప్లేసెస్కి వెళ్ళినా అలాంటి బ్లాగ్స్ పెడతాను, ప్లస్ ఇంట్లో బ్లాగ్స్ పెడితే ఇంట్లో బ్లాగ్స్ అయితే ఇంతవరకు అప్లోడ్ చేయలేదండి. ఇప్పటి నుంచి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. నేను కలెక్షన్ వీడియోస్ ఎక్కువ అప్లోడ్ చేస్తున్నానండి ఈ మధ్య. అలా ఏదైనా మన ఛానల్లో మన ఓన్ కంటెంట్ అయితే ఏదైనా పెట్టుకోవచ్చండి. పక్క వాళ్ళ ఛానల్లో తెచ్చి డౌన్లోడ్ చేయకుండా పెడితే మన కంటెంట్ ఏదైనా పెట్టుకోవచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న క్లారిఫికేషన్ వచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే ఒక్కసారి అడగండి, నేను మళ్ళీ ఇంకొక వీడియో చేసి పెట్టడానికైనా ట్రై చేస్తాను, లేదా కామెంట్ సెక్షన్లో రిప్లై ఇస్తాను. ఇంకొకళ్ళు అడుగుతున్నారు మీరు దేంట్లో ఎడిట్ చేస్తారు అని. దేంట్లో అయినా ఇన్షాట్లో అయినా ఎడిట్ చేసుకోవచ్చు, కైన్ మాస్టర్లో అయినా ఎడిట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది ఎవరికి విఎన్లో కూడా ఎడిట్ చేసుకోవచ్చు. తంబేల్ డిజైన్స్ అంటావా, నేను అంత పెద్దగా అయితే తంబేల్ డిజైన్స్ అయితే చేయనండి. ఇన్షాట్లో చేసుకోవచ్చు, క్యాన్వాలో చేసుకోవచ్చు, పిక్సెల్ ల్యాబ్లో కూడా చేసుకోవచ్చు అండి తంబేల్ డిజైన్స్. నేను ఇంతవరకు ఎక్కువ క్యాన్వానే యూస్ చేస్తున్నానండి. క్యాన్వాలో కూడా చాలా రకాలు ఉంటాయి. వాటిల్లో క్యాన్వా యాప్ కూడా మనీ పెట్టి కొనుక్కుంటే మనకి ఇంకా చాలా ఫ్యూచర్స్ అయితే వస్తుంది. నేనైతే ఇంతవరకు దేనికి మనీ ఇన్వెస్ట్మెంట్ అయితే చేయలేదండి ఛానల్ కొరకు. నా ఛానల్ కూడా అసలు మా ఫ్రెండ్ ఛానల్ monetization అయ్యే వరకు నేను ఛానల్ రన్ చేస్తున్నా, చాలా భయంగా ఉంది. తనకి వెరిఫికేషన్ పిన్ వచ్చిన తర్వాత నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎవ్వరు కూడా ఇప్పుడు చాలామంది హౌస్ వైఫెస్ ఒక యూట్యూబ్ ఛానల్ అనేది ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు న్యూగా కూడా చాలామంది ఛానల్స్ అయితే ఓపెన్ చేశారండి. నేను డైలీ లైవ్ చేస్తుంటా కాబట్టి లైవ్లో చాలామంది చెప్తుంటారు, అక్క నా ఛానల్ని సపోర్ట్ చేయమని. నేను ఆల్మోస్ట్ చాలా ఛానల్ని సపోర్ట్ చేశానండి. నేను సపోర్ట్ చేసిన ప్రతి ఛానల్ monetization కూడా కంప్లీట్ అయిపోయిందండి. నేను monetization చేసుకోలేకపోయినా నేను సపోర్ట్ చేసిన ఛానల్స్ monetization అయినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. అంతే కదా అండి, మన ద్వారా ఒకళ్ళు బాగుపడ్డారంటే మనకి హ్యాపీనెస్ అయితే ఉంటుంది కదా అండి. అలానే మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో డౌట్స్ అయితే అడగండి, ప్రతి కామెంట్కి అయితే రిప్లై ఇస్తాను. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, నన్ను ఇంతగా సపోర్ట్ చేసి ఈరోజు 6K subscribers దగ్గరగా ఉన్నానంటే ఆ సపోర్ట్ మీ అందరిదేనండి. మీ అందరి ఇంత సపోర్ట్మెంట్ ఇవ్వబట్టే ఈరోజు నేను 6000 సబ్స్క్రైబర్లకి దగ్గరలో ఉన్నాను. మీ నుంచి ఇంకొంచెం సపోర్ట్ కావాలని ఆశిస్తున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా ఫర్దర్ వీడియోస్కి నాకు బూస్టప్ లాగా పనిచేస్తుందండి. లైక్స్ అనేది ఒక బూస్టప్ అండి. మీరు లైక్స్ ఇచ్చే కొంది ఏమైనా కొత్త కంటెంట్ చేయాలా అన్న ఆలోచన వస్తుంది. లైక్స్ లేక వ్యూస్ లేదంటే అసలు ఏమి చేయబుద్ధి కాదు. అందుకే లైక్స్ ఇవ్వమని అడుగుతున్నాను. చాలామంది లైక్స్ వల్ల మీకు అమౌంట్ వస్తాయా అనుకుంటారు. లైక్స్ వల్ల అమౌంట్ రాదండి. కొందరికి ఛానల్ అనేది రికమెండ్ అవుతుంది. ఇప్పుడు కొత్తగా న్యూగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఈ కంటెంట్ చేయొచ్చా లేదా అనే డౌట్స్ ఉంటాయి కదా, వాళ్ళకి ఈ వీడియో కొంచెం రికమెండ్కి వెళ్తే వాళ్ళకు ఉపయోగపడుద్దని ప్లీజ్ ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్స్ అయితే చేయండి. మా వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you for watching. Bye friends.